ఉన్నది సీత, ఉన్నది. ఒకే ఒక కర్తవ్యమున్నది. ఈ కన్నుల అశ్రువులింకిపోవు వరకు, ఈ వియోగ వేధా విదూయమాన మానసము శత సహస్ర శకలములైపోవు వరకు విలపించి విలపించి ఈ వ్యధిత శిథిల జీవితమును విసర్జించుట ఏ నా కర్తవ్యం. మైథిలి, అది ఏ ఇక ఈ శ్రీరాముని కర్తవ్యము, అది ఏ ఇక ఈ శ్రీరాముని కర్తవ్యం.
వశిష్ఠ మునీంద్ర, మన శ్రీరామ చక్రవర్తిని గమనించితిరా? నా శ్రీరాముని కన్నులలోని సీతావియోగ దుఃఖాశ్రువులు మీ దృష్టికి రాలేదా? మేరు సమాన ధీరుడగు నా రాముడు ఆ బాధను తన కన్నులలో దాచుకొనగలడేమో కాని ఈ భృత్యుడు ఆ ఆత్మక్షోభ చూసి భరించలేడు, బ్రతుకలేడు. మాక్షి, నా రాముని బాధకు నివారణోపాయమే లేదా?
ఒకరి బాధ తొలగవలెనన్నా మరొకరు ఆ బాధను పంచుకోవలెనాయన.
నా రామునికి ఆత్మశాంతి లభించవలనే కాని పంచుకొనుటయే కాదు, ఆ బాధనంతయు నేనే భరించెదను.
పావని, నీ ప్రభుభక్తి ప్రశంసనీయం.
దేవి, దేవి, ఏమా నిష్ఠూరము, కోపమా? వలదు దేవి, వలదు. నీ వియోగ దుఃఖాగ్ని రగిలి రగిలి నా మనస్సే వ్రణమైనది. దుర్భేద్య వజ్రములై ఈ ప్రాణములు నా హృదయాంతరాళమును ఛేదించుచున్నవి దేవి. నన్ను శపించకుము దేవి, శపించకు. దేవి, చతుర్దిశాంత వలయిత భూచక్రమును పాలించిన ఈ దిలీపాది చక్రవర్తులు అధిష్ఠించిన సింహాసన గౌరవము కొరకు నా మనస్సును రాయి చేసుకుంటుని, నిన్ను దూరము చేసుకుంటుని. శిరోధార్యమైన సురభిళ సుమమును కర్తవ్యపు కర్కశ పాదముల కింద తొక్కివేసుకుంటుని. అగ్ని పరిశుద్ధమైన నిన్ను భూదేవి కల్పించి ఈ శ్రీరామచంద్రుడు కూడా శాశ్వత కళంకం ఆపాదించుకున్నాడు జానకి, శాశ్వత కళంకం ఆపాదించుకున్నాడు. యుగ యుగములకు తరగని కీర్తితో అమర్రాలవైన నీవు కాంతి వలయములో కలిసిపోవచ్చు. నన్ను కారు చీకటిలో ఎటుల విడిచి వెళ్ళగలిగితివి, ఎటుల విడిచి వెళ్ళగలిగితివి. ఈ దుస్తరగాఢాంధకారము నుండి నాకు విముక్తి ఎన్నటికి జానకి, ఎన్నటికి.
అసతో మా సద్గమయ, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మామృతంగమయ. మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
మారుతి, వింటివా వేదగానము?
ఆ విప్రోత్తముని కంఠమున సత్యము ధర్మము ప్రతిరవించుతున్నవి ప్రభు.
మారుతి, ఆ మహనీయుని సన్నిధానమున మాకు శాంతి లభించునే. సత్వరము తోడ్కొని రమ్ము.
ఆజ్ఞ ప్రభు.
విప్రోత్తములకు స్వాగతం.
శ్రీరామచంద్ర, మీతో దేవరహస్యం ఒకటి ముచ్చటించవాలి.
ఆంజనేయుడు కూడా మాకెంతో ఆప్తుడు, ఆంతరంగికుడు,
అసామాన్యుడు కూడా. కాని మా కన్యుడు కదా రామచంద్ర.
ప్రభు,
మరొక్క మనవి రామచంద్ర, మన ఏకాంతమునకు అంతరాయము కలిగించు వారికి శిక్ష శిరచ్ఛేదనం.
వింటివా హనుమ, మా ప్రసంగ భంగము జరుగునీయకు.
ఆజ్ఞ ప్రభు.
ఆదేశించండి.
వైకుంఠవాస దశకంఠ నిర్యాణముతో రామావతార పరమార్థము నెరవేరినది. సీతాదేవిగా వెలసిన ఆదిలక్ష్మి అవతారము చాలించి తమ రాక కొరకు వైకుంఠమును నిరీక్షించుతున్నది.
సమవర్తి యమధర్మరాజా,
విష్ణుదేవుడు లేని వైకుంఠము వెలవెలబోవుచున్నది జనార్దన.
మా ప్రాణమునకు బహిప్రాణమై ప్రభుభక్తికి ప్రత్యక్ష రూపమై మమ్ములను సేవించుటకు సంసారము ప్రతిబంధకమని వరచి అకుంఠిత బ్రహ్మచర్య దీక్ష వహించిన మారుతి, మారుతిని విడువలేక మనసు రాక.
నీలమేఘశ్యామ, మీరు లీలామానుషమూర్తులైన పరాత్పరుడు. ఈ ప్రాపంచిక బంధములు పామర మానవులకే గాని మీ వంటి పరమపురుషునకా స్వామి.
వాయుపుత్ర,
దూర్వాస మునీంద్రులకు అభివాదం.
సత్వరము మాకు రామదర్శనము కావాలి.
స్వామివారు అత్యవసర సమావేశములోనున్నారు. తమరు కొంచెము విశ్రమించండి.
అంత విరామము లేదు. రఘురామ దర్శనం ఆచరించి వెళ్ళవలె. మా రాక విన్నవించు. ఇది మా ఆజ్ఞ.
తొందరపడకుడు మునీంద్ర, ప్రసంగభంగము చేయరాదని.
మారుతి, మా ఆజ్ఞనే ధిక్కరించుచున్నావా?
మునీంద్ర, నా మాట ఆలకించండి.
మా మాట ఒకరు ఆలకించుటయే గాని ఒకరి మాట ఆలకించుట మాకు అలవాటు లేదు. మర్యాదగా వెళ్ళి మా రాక విన్నవించు, లేదా నిన్ను, నీ రాముని, రఘువంశమునే.
స్వామి, శాంతించండి. అమంగళము ప్రతిహతమగుగాక. అటులనే విన్నవించదు.
రామచంద్ర, నియమభంగమునర్చిన ఈ మారుతి శిక్షార్హుడు.
హనుమ, ఏమి చేసింది?
దూర్వాస మహాముని తక్షణమే దర్శనము కానిచో నా రఘురాముని రఘువంశమునే శపించదనని మంత్రోదకము చేకొనపోయినాడు ప్రభు.
హనుమ, చూచితిరా, మా కొరకు, మా వంశక్షేమము కొరకు సమయభంగమనర్చిన ఈ అసమాన స్వామి సేవాపరాయణుడు మా మారుతి శిక్షార్హుడి అందురా.
కారణమేమైనను జరిగినది సమయభంగము. కర్తవ్యము అపరాధికి శిరచ్ఛేదన.
శిరచ్ఛేదన, నా మారుతికి శిరశ్ఛేదన, ఈ చిరంజీవికి శిరశ్ఛేదన, అదియు నేనా విధించునది. ఎంతటి ధర్మ సంకటము గురుదేవా, ఎంతటి ధర్మ సంకటము.
రాఘవ, విచారపడకు. ఇది కాల వైపరీత్యం. ఆప్తకింకరునికి దేశ బహిష్కారం శిరచ్ఛేదనతో సమానం. కావున ఈతనిని బహిష్కరింపు.
వలదు మహర్షి, వలదు. ఈ దేశ బహిష్కార దండన శిరచ్ఛేదన కన్నను భయంకరం. రామచంద్ర, నాకు మరణదండనే సమ్మతం. నీ నామము స్మరించుచు సుఖముగా మరణించగలను. కానీ నా రాముని విడిచి నేను బ్రతుకలేను, ఆ బ్రతుకు భరించలేను.
మారుతి, మారుతి, నిన్ను విడిచి నేను మాత్రము జీవించగలను.
సీతా వియోగముచే అంధకారమైన ఈ జీవితం నిన్ను కూడా విడిచి గాఢాంధకారము చేసుకొనలేను.
రామ, సత్యపాలనకు ప్రసిద్ధిగాంచిన రఘువంశమున ఉద్భవించి ఆడిన మాటకై కన్న కుమారునే కారడవుల పాలు చేసిన దశరథుని కుమారుడవై జన్మించి ఇంకను ఏమ ఆలోచన?
పురతమా,
శ్రీరాముడు చేసిన బాస చెల్లించలేదని రఘువంశమునకు కళంకమాపాదింతువా?
విప్రోత్తమ, విప్రోత్తమ, సూర్యచంద్రులు గతులు తప్పిన తప్పుదురుగాక, సప్త సముద్రములు ఏకమైన అవ్వాక. కాని కాని ఈ రఘువంశ మహారాజులు ఆడిన మాట తప్ప. హనుమ, మా వాగ్దాన భంగకారకుడవైన నీకు ఈ అయోధ్యారాముడు దేశ బహిష్కార దండన విధించుచున్నాడు.
రామచంద్ర,
నీ ప్రభుభక్తిని మరువలేని ఈ రాముడు అసహాయుడై విధి వైపరీత్యమునకు పరితపించుచున్నా.
రామచంద్ర,
వాయుపుత్ర, ఇది విధి నిర్ణయం. నా ఆగమనము నిమిత్త మాత్రం.
రామునకు నీవు దూరమైనను రాముడు నీకు దూరము కాలేడు పావని.
రామా, రామచంద్ర, రాతినైనా నాతిగా చేయగల ఈ మహత్తర పాదార విందములకు ఇది ఏ నా కడపటి సేవ. ఈ జన్మకిది ఏ నా కడసారి నమస్కారము. అనుగ్రహించు రామా, అనుగ్రహింము తండ్రి.
హనుమ,
రామా, రామా, రామా.
హనుమ, హనుమ!